ఫ్యాన్ గుర్తు కోరండి అన్న, తప్పకుండా సాయం చేయండి అన్న. ఫ్యాన్ గుర్తు కోటండి అన్న, అంతా తప్పకుండా సాయం చేయాలన్న జగనన్నకు.
జగన్ కోటేయండి బీ తప్పకుండా.
ఫ్యాన్ గుర్తు కోటే పెద్దమ్మ.
స్కూల్ ఓన్లీ స్కూల్ పిల్లలందరినీ పడుకుంటాం. నీ భార్య ఏం చేస్తుంది? మా భార్య గవర్నమెంట్ హాస్పిటల్లో ఓటీ రాస్తుంది. ఎనిమిది వందలు దొరుకుతుంది నీకు రెండు వందలు మిగులుతుంది. సాయంకాలం పూట మళ్ళీ పొంగనాలు గింగనాలు ఏమైనా పెడతావా? మంచి చేసిన వానికి ఓటు వేయి. ఎవడు మంచి అయితే వాడే. ఎవరు మంచి చేస్తాడని నమ్మకం ఉందో వానికే వేయాలి. జగన్ మంచి చేసింటే జగన్కు, చంద్రబాబు నాయుడు మంచి చేసింటే చంద్రబాబు నాయుడు. ఈ ఊర్లో నేను మంచి చేసేవాడిని అయితే నాకు ఓటు వేయి, తెలుగుదేశం పార్టీ వాడు మంచి చేస్తే వానికి ఓటు. ధర్మం పక్షాన్ని నిలబడు.
సాకు లేదులే.
ఇదో ఇది పెట్టుకో ఖర్చులకు.
సార్ ఇచ్చినాడు.
ఏం ఫ్యాన్ గుర్తు వేయండి అమ్మా. ఏమి జగన్ కోటేయండి అమ్మా. ఏ రబీ జగన్ వేస్తావా? రైట్ అమ్మా, జగన్ కోటేయండి అయ్యా, జగన్ ఓటేయండి అయ్యా. అమ్మా బాగుండవు కదా? రైట్ దా జగన్ కోటేయండి అమ్మా. ఏం బాగుండవా? రైట్ జగన్ కోటేయండి పాప. ఏం తల్లి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి తల్లి అంతా. మా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఏడవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పర్యటించింది.
కౌన్సిలర్, స్థానిక కౌన్సిలర్ లావణ్య గారి నాయకత్వంలో ప్రొద్దుటూరు పురపాలక సంఘ అధ్యక్షురాలు భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఏడవ వార్డులో విస్తృతంగా పర్యటించింది. సంజీవ్ నగరు, స్వరాజ్య నగరు, గోకుల్ నగర్ ఈ మూడు ప్రాంతాల ఓటర్లు ఏడవ వార్డు పరిధిలోకి వస్తారు. నేను, నా శ్రీమతి, నా సోదరులు, నా చెల్లెళ్ళు, ప్రజాప్రతినిధులు, నా పార్టీ క్రియాశీలక కార్యకర్తలు, జగనన్న కుటుంబ శ్రేయోభిలాషులు అందరూ పేరు పేరున జగన్మోహన్ రెడ్డి గారి జెండాను ప్రేమించే ప్రతి మనిషి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జగనన్న స్థాపించిన పార్టీని, జెండాను గెలిపించే దానికోసం జగనన్న ఖరారు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని నన్ను అధికమైన ఓట్లతో గెలిపించే దానికోసం మితము లేని ప్రేమతో, అనంతమైనటువంటి ప్రేమతో వీళ్ళు నా వెంట తిరుగుతూ ఉన్నారు, జెండా వెంట తిరుగుతూ ఉన్నారు. అందుకే ఈ కార్యకర్తలకు, ఈ నాయకులకు, ఈ శ్రేయోభిలాషులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వైపు నుంచి, రాచమల్లు కుటుంబ వైపు నుంచి శతకోటి వందనాలు. ఈ పార్టీ మాది అని ఓన్ చేసుకున్నారు. ఈ ముఖ్యమంత్రి మావాడు, మా ఇంట్లో వాడు, ఈ ముఖ్యమంత్రి ఉంటేనే మా బతుకులకు మేలు జరుగుతుంది, మా బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునే వాళ్ళమవుతామనే సంపూర్ణమైనటువంటి నమ్మకంతో ఉన్నారు పేదవారు. ఈ ప్రపంచమంతా ఏకమైనా కూడా after all Chandrababu Naidu, Pawan Kalyan, Congress, Janasena, మరొకరు మరొకరు బీజేపీ ఇటువంటి వాళ్ళు కాదు, ప్రపంచమే ఏకమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి జెండాను ఈ రాష్ట్రంలోని ప్రజల హృదయాల్లో నుంచి దూరం చేయలేరు. పేద ప్రజలలో ఆయన పైన ఉండబటువంటి ప్రేమను చెరపలేరు. నేను ఇంత ఘంటాపదంగా చెప్పే ఈ మాటకు విలువ కౌంటింగ్ జరిగిన తర్వాత తెలుస్తుంది. ఎంత హీనపక్షమైనా కూడా, హీనమంటే హీనపక్షమైనా కూడా నూట ముప్పై సీట్లతో ఆయన గెలుస్తాడు. ఏ నలభై నలభై ఐదు సీట్లు మాత్రమే, అది కూడా ఆయన పాలన పట్ల విశ్వసనీయత లేక కాదు, ఎమ్మెల్యే అభ్యర్థుల పట్ల విశ్వసనీయత లేకపోవడం కానీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మెరుగైన వాళ్ళే ఉండాలి అక్కడ. ఆ ప్రాంతాలలో వారు మెరుగైన ప్రజాసేవ చేసి ప్రజల ఆదరణ పొందగలిగినప్పుడు చెప్పలేం. అందుకే నూట ముప్పై సీట్లకు తగ్గకుండా ఆయన అధికారంలోకి రాబోతున్నాడు, ప్రజలు తీసుకురాబోతున్నారు. మూడు వేల ఐదు వందల మంది ఓటర్లను కలుసుకుంటే నాకు కనిపించిన సమస్యలు రెండు మూడు చోట్ల, అవి కూడా టెక్నికల్ ఇష్యూస్, సాంకేతికపరమైన కారణాల చేత నాకు ఇంటి కాగితం రాలేదనో, నాకు ఇంకా రెండు సంవత్సరాల వయసు ఉంది పెన్షన్ రాలేదనో, నేను వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చినా నాకు రేషన్ కార్డు రాలే కాబట్టి పెన్షన్ రాలేదనో, ఇట్లాంటి సాంకేతికపరమైన కారణాల చేత మాత్రమే ఐదారు సమస్యలు విన్నా మూడు వేల ఐదు వందల ఓట్లకు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎంత నిష్పక్షపాతంగా ఉంది, ఎంత నిజాయితీగా ఉంది, ఎంత పారదర్శకతగా ఉంది, రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్కరికి అర్హత కలిగిన వారు ఎంత రాజ్యాంగబద్ధంగా మేలు జరుగుతుందనే దానికి ఈ వార్డు నిదర్శనం. నలభై కోట్ల రూపాయలు పేదవారికి ఇచ్చినాం ఈ వార్డులో. కేవలం ఈ ఒక్క వార్డుకే నలభై కోట్ల రూపాయలు మహిళల యొక్క అకౌంటుకు నేరుగా పంపించినాం. ఈ వార్డు విషయానికి వస్తే మేము అధికారంలోకి రాకముందు ఈ వార్డు మంచినీళ్లకు కటకట, మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేటి, అర్ధరాత్రి రెండు గంటలకు మూడు గంటలకు నీళ్ళు వచ్చేటి, ఒక బిందె రెండు బిందెలు నీళ్లు పట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరికి నీటిని ఇరవై ఏడు కిలోమీటర్లు పైపు లైన్ ద్వారా భూమిలో తీసుకొచ్చి పెద్ద కుళాయిల దగ్గర నీటిని శుద్ధి చేసి, శుద్ధి చేసిన నీటిని కొత్తగా మేము నిర్మించిన నాలుగు వాటర్ ట్యాంకులు, పాత పదమూడు పదిహేడు వాటర్ ట్యాంకులుగా నీళ్లను ఎక్కించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా ఉదయం పూటనే కావలసినంత నీరు కావలసినంత సమయములో నీరు ఇస్తూ ఉన్నాం. ఇది ఎంత పెద్ద ప్రయోజనం అంటే ఈ వార్డు ప్రజలను, ఈ ఊరి ప్రజలను దహించి వేసే సమస్య. అట్టి సమస్యను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని శాసనసభ సభ్యుడు పరిష్కరించగలిగినాడు. ఇది మేము గర్వంగా సంతోషంగా ప్రజలకు మేము అప్పీల్ చేస్తూ ఉన్నాను నేను. ఈ వార్డు పరిస్థితికి వస్తే ఒక కోటి యాభై లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు లావణ్య గారు, వారి భర్త ప్రకాష్. రోడ్లు కానీ కాలువలు కానీ. అన్నిటికంటే నాకు సంతోషం కలిగేది ఏమిటంటే అభివృద్ధి నాకు ఎంత ఆనందం ఇస్తా ఉందో, సంక్షేమం ఎంత ఆనందాన్ని ఇస్తూ ఉందో, అన్నిటికంటే ముఖ్యంగా స్థానిక నాయకత్వం ప్రజలతో మమైకం ఉండే విధానం నన్ను మరింత సంతోషానికి గురి చేస్తూ ఉంది, గర్వపడేలాగా చేస్తూ ఉంది. ఎస్, నా కౌన్సిలర్లు కానీ నా నాయకులు కానీ ప్రజలతో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మమైకమై ఉండారు. ఇక్కడ వార్డులో కూడా ప్రకాష్, లావణ్య భర్త, ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలతోనే ఉన్నాడు. నేను తిరిగినప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతుంది నా కౌన్సిలర్లు నా ప్రజాప్రతినిధులు తిరుగుతున్నారా తిరగలేదా అనేది. ఎక్కడ చూసినా ప్రజల వైపు నుంచి ఈ పిల్లోడు కంటిన్యూస్గా మూడు వందల అరవై ఐదు రోజులు మాతోనే ఉండాడు అనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. రెండు రోజులైంది ప్రకాష్ కనిపించలేదని కానీ, ఈ సమస్య నాకు తెలియదని కానీ ప్రస్తావనే లేదు.